శ్రీ గణేశాయ మహా గురు దత్తాత్రేయ మహం ఈ వీడియోలో మనం మార్చి మాసంలో మిథున రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం మిథున రాశి మృగశ్వర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పునస్ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలోకి వస్తాయండి ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకి ఈ మార్చి మాసం బాగుందండి అందరికీ అన్ని విధాలా అన్ని రకాలుగా గ్రహ సంచారం బాగుంది మీ అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు బాగుందండి అలాగే దంపతుల మధ్య సఖ్యత బాగుంటుంది కుటుంబ సౌక్యం బాగుంది మీ సంతానం బాగుంటుంది అలాగే ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్త అండి ఏమాత్రం అనారోగ్య పరిస్థితి కలిగిన వెంటనే వైద్యుని సంప్రదించండి అశ్రద్ధ చేయవద్దు అలాగే ప్రయాణం విషయంలో జాగ్రత్త ప్రయాణం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి భగవన్ నామస్మరణ చేసి బయలుదేరండి ఇకపోతే ఆర్థికంగా బాగుంది ఆర్థికంగా బాగుంది అలాగే ఆర్థిక లావాదేవీలు కూడా మీరు సెటిల్మెంట్ అవుతాయి అలాగే రావాల్సిన బాకీలు ఏమైనా ఉంటే మాత్రం మీరు ప్రయత్నం చేయండి బాకీలు వసూలు రావడానికి అవకాశం ఉంది అలాగే మీరు తీర్చవలసిన బాకీలు కూడా తీరుస్తారు తీర్థయాత్ర చేస్తారు సంఘంలో పరపతి పెరుగుతుంది మీకు అలాగే ధనం విషయంలో మాత్రం మీకు ఇబ్బంది అయితే లేదు ఈ మాసం సమయానికి ఏదో విధంగా ధనం చేతికి అవుతుంది అయితే ఏమో అవుతుంది శుభకార్యాల నిమిత్తం ధనం ఇచ్చిస్తారు అలాగే శుభకార్యాలకు హాజరవుతారు విందు వినోదంలో పాల్గొంటారు విలాస వస్తువులు కొనుక్కుంటారు విలువైన వస్తువులు కొనుక్కుంటారు మీకు ఈ మాసం వాహన యోగం కనిపిస్తుందండి పాత వాహనం కొత్త వాహనం లేదా డైరెక్ట్ కొత్త వాహనం కొనడం జరుగుతుంది ఇకపోతే పాత వింతను కలుసుకుంటారు వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది గతంలో గతంలో ఉన్న శత్రువులు మిత్రులు అవుతారు శత్రువులు జయిస్తారు మీరు అందరూ కూడా మీకు ఈ మాసం అనుకూలంగా ఉంటారండి అయితే మీకు ఎక్కువ ఈ మాసం దైవ ఆరాధన దైవ చింతన అలాగే దైవ కార్యాలు పాల్గొనడం ఈ దేవాలయానికి సంబంధించిన వ్యవహారాలు చూసుకోవడం ఇలాంటి వ్యవహారాలు మీరు గడుపుతారండి ఇక ముఖ్యంగా మీ వృత్తి వృత్తిపరంగా బాగుంది ఈ మాసం ఎవరు ఏ వృత్తిలో సరే వృత్తిలో రాణింపు ఉంటుంది గౌరవం ఉంటుంది మీ స్కిల్ బయటపడుతుంది అలాగే స్థాయి పెరుగుతుంది ఒక్కొక్క మెట్టు ఎక్కుతారు మీరు మంచి అవకాశాలు కూడా వస్తాయి మీకు ఈ మాసంలో అంటే ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తి సంబంధించింది అవకాశాలు మీకు రావడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది అలాగే విదేశీలకు వెళ్ళే వరకు బాగుందండి అంటే చదువులు ఇచ్చా ఉద్యోగాలు విదేశాలు వెళ్ళే వరకు కూడా బాగుంది అలాగే విదేశాలు ఉన్న వరకు కూడా బాగుందండి చక్కగా ఉంది కానీ ప్రయత్నాలు బాగా చేసుకోవాలి మీరు ఇందులో కొంతమంది బద్దకస్తులు ఉన్నారు బద్దకస్తులు ఉన్న బద్దకాన్ని విన్నాడు చేసుకుంటే మీరు సక్సెస్ అవుతారండి ఇక మీరు ముఖ్యంగా పెద్దవాళ్ళని గౌరవం పెద్దవాళ్ళని గౌరవించండి గురువుని బ్రాహ్మణ్ని దయచేసి దూషించవద్దు ఎవరి మీద ఏ విధమైనటువంటి చెడు కామెంట్స్ పెట్టవద్దు ఎందుకంటే మన చేతిలో ఫోన్ ఉంది కదా అని ఇష్టానుసారంగా మీరు చెడు కామెంట్స్ పెడితే దాని యొక్క కర్మ ఫలితం అనిపించాల్సి ఉంటుంది మీరు మీ పని మీరు చేసుకుని అంతే ఇతని దూషించొద్దు చెడు కామెంట్స్ పెట్టకూడదు పెట్టవద్దు తర్వాత అది మీ కర్మ కర్మానుష్ఠానం ఇకపోతే ఈ మిథునరాశి వారికి మాసం అన్ని విధాలా బాగుంది కంగారు పరిస్థితి పని అయితే లేదు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో బాగుంది స్పెక్యులేషన్ లాభిస్తుంది మోటార్ ఫీల్ వరకు బాగుంది ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో మాకు బాగుంది అలాగే కళాకారులు కూడా బాగుందండి మిదు రాష్ట్ర ఉన్న కళాకారులు సినిమా టీవీ రంగంలో ఉన్నారో బాగుంది అన్ని రకాల డిపార్ట్మెంట్ వరకు బాగుందండి అలాగే రాజకీయ నాయకులకి బాగుందండి మీకైతే చాలా బాగుంది రాజకీయ నాయకులకి చక్కగా ప్రజలు గుర్తింపు తెచ్చుకుంటారు ప్రజల కోసం వ్యవహారాలు చక్క పెడతారు మీరు చేస్తారు కానీ మీరు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి ప్రయాణంలో జాగ్రత్త అలాగే మీ శత్రులు ఉంటారు మీకు కాస్త నరకౌషన్ నలభ కనిపిస్తుంది జాగ్రత్తగా ఉండండి మీరు ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులు బాగుంది జాయింట్ వ్యాపారస్తులు బాగుంది మంచి లాభాలు వస్తాయి కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు మీకు అవకాశం ఉన్నది ఇకపోతే ఉద్యోగస్తుల విషయం వస్తే ప్రైవేట్ పరంగా ప్రభుత్వ పరంగా ఉన్న బాగుందండి అలాగే అధికారులు ప్రశంసలు పొందుతారు తోటి సహా ఉద్యోగులు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు మీ యొక్క సలహా తీసుకుంటారు బాగుందండి ఇకపోతే విద్యార్థులకు ఇప్పుడు పరీక్ష సమయం విద్యార్థులు చక్కగా చదవండి చదివి చక్కగా పరీక్షలు రాయండమ్మా అందరూ కూడా ఇంకా మీరు ఇతర వ్యాప్తం పెట్టుకోవద్దు ఈ మాసం పరీక్షల మీద రాయండి చదువు మీద శ్రద్ధ వహించండి చక్కగాని ఎందుకంటే మీద బంగారు భవిష్యత్తు ముందు ముందు ఉంది కాబట్టి ఆ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు మీరు ఇక వివాహ అమ్మాయిల అబ్బాయిలు ప్రయత్నం చేసుకుని వివాహ ప్రయత్నాలు కొనసాగుతాయి బాగుంటాయి ఇక ఇది నేను చెప్పేది రాశి ఫలాలు మాస వల్ల కేవలం మీకు నలభై పర్సెంటే పనిచేస్తుంది మిగతా అరవై పర్సెంట్ మీ యొక్క జన్మ జన్మ జన్మలగ్నం లగ్నానికి ఉన్న గ్రహాల యొక్క పరిస్థితి జరిగే దశాంత దాన్ని బట్టి కూడా ఉంటుందమ్మా ఎందుకంటే కొంతమందికి జరగచ్చు నేను చెప్పిన ఫలితాలు కొంతమందికి జరగకపోవచ్చు జరగాలని రూల్ లేదు జరగకూడదని రూల్ లేదు కాల్ చేస్తున్నాను చాలామంది గురుగారు మీరు చెప్పి జరిగింది కొంతమంది జరగలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు కాబట్టి నేను మరలా నా వీడియో చూసి వీక్షకులకి పాత వాళ్ళకి మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళు కూడా చెప్తున్నానండి దయచేసి గమనించండి మీకు ఏమైనా సలహాలు సంపాదనలు కావాలంటే కింద నెంబర్ ఉంది మా ఆఫీస్కి నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి ఇకపోతే ఈ యొక్క మిథు రాశి వారు నేను కొన్ని పరిహారం చెప్తాను ఈ మాసం పాటించని మీకు బాగుంటుంది అది ఏమిటి అంటే మీ అందరూ కూడా ఈ మాసం లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకోండి గణపతిని ప్రార్థించుకోండి ప్రతిరోజు సంకటహర గణపతి స్తోత్రం చదువుకోండి ప్రణమ్య శిరస దేవం గౌరీ పుత్ర వినాయకం ఉంటుంది అది చదువుకుంటే మీ పనులకి దేనికి ఆటంకం రాదు అలాగే వీలైతే ఇప్పుడు అందరూ ఇప్పుడు సమస్యతో బాధపడుతున్నారు రకరకాల సమస్యతో బాధపడుతున్నారు అందరూ కూడా అన్ని రకాల సమస్యతో బాధపడుతున్నాం కాబట్టి మీకు ఏమాత్రం అవకాశం అవకాశం ఉన్నా ఈ మాసంలో వీలైతే ఒక బుధవారం రోజున ఒక బుధవారం రోజున మీ యొక్క దగ్గర దేవాలయంలో లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి ఎందుకంటే ప్రతి దేవాలయంలో చేస్తుంటారు గణపతి హోమం మీకు దగ్గర దేవాలయం లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి అమ్మా అలాగే ఇంకా ఎక్కువ బాధపడేవారు ఎవరు ఉంటే ఏకాదశి రుద్రాభిషేకం నేర్చుకున్న శివాలయంలో అలాగే పౌర్ణమి రోజున అమ్మవారి దేవాలయంలో చండీ హోమం చేస్తారు మీ దగ్గర దేవాలయంలో ఏదైనా చండీ హోమం జరిగితే పౌర్ణమి రోజున చేయించుకొని చక్కగాని వీటి వల్ల ఏంటంటే కొన్ని రుగ్మతులు తగ్గుతాయమ్మా కొన్ని దోషాలు పోతాయి కొన్ని సమస్యలు పరిష్కారం కలుగుతాయి మీకు అది ఇకపోతే ఒక బుధవారం చక్కగానే పెసలు గ్రీన్ కలర్ వస్తువును దానం చేయండి అయ్యగారికి అలాగే ముఖ్యంగా మీరు మిథున రాసి వారు వీలైతే మార్చి మాసంలో మీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ సత్యనాశ్రమ వ్రతం చేయించుకోండి చేయించుకుంటే మీకు చాలా మంచిది మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి ఆ సత్యనాశ్రమం దయ వల్ల మీరు అనుకున్న పనులు పూర్తవుతాయి ఇక మౌర్యులకు ఆహారం పెట్టండి గోవుకి వేయండి కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్ పెట్టండి పిచ్చుకులు ధాన్యం వేయండి ఓవరాల్ జొన్న వేయండి బ్లైండ్ పర్సన్స్ ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్సు ఇలా ఉంటారు కదా వాళ్ళకి పండు ఫలం ఇవ్వండి కాస్త అన్నం పెట్టండి అలాగే ఎంతో కొంత ఆ ధనాన్ని చేతిలో పెట్టండి అమ్మ ఎందుకంటే ఇవన్నీ చేసుకోవడం మనకి క్రమదోషాలు తగ్గుతాయి ఎందుకంటే మనం ఎన్ని పూజలు పురస్కారం చేసినా అవి ఒక్కొక్కసారి జరగవు అడ్డుతాయి ఈ ఇలా చేసుకోవడం దానాధర్మాలు చేసుకోవడం క్రమదోషాలు తగ్గుతాయి అది ఏదన్నా ధైర్యం ఉండండి దీంట్లో పెద్ద కంగారు పార్సం పని అయితే లేదు మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి మీ ప్రయత్నం మీరు చేయండి తర్వాత ఫలితం భగవంతుడు ఇస్తాడు భగవంతుని వదలొద్దు దైవారాధన చేసుకొని మీకు మేలు జరుగుతుంది సరివేదిన సుభ్రమంతు శుభ్రమంతు సస్తి